మన భారతీయ ఆలయాల్లోని వింతలు విశేషాలు మహా మేధావులనే ఆశ్చర్యపరుస్తుంటాయి. అలాంటి వింతలకు నిలయమైన ఒక అద్భుత ఆలయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వింతలకు నిలయం ఆ ఆలయం. చాలామంది పెళ్ళిళ్ళు కాక పెళ్ళైనా పిల్లల పుట్టక బాధపడుతూ ఉంటారు. మా అబ్బాయికి ఎంత వయసు వచ్చినా పెళ్ళి అవటం లేదు, అలానే మా అమ్మాయికి ఎన్ని సంబంధాలు వచ్చినా అసలు కుదరటం లేదు అంటుంటారు. అలానే కొంతమంది మా కూతురికి పెళ్ళై 10 ఏళ్ళు అవుతుంది, ఇంకా సంతానం కలగలేదని బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా పరిష్కారం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చూపిస్తాడు. ఆయన వెలసినటువంటి ఈ క్షేత్రానికి వెళ్తే కనుక పెళ్లి కాని వారికి ఖచ్చితంగా పెళ్ళవుతుంది. అదేవిధంగా పెళ్ళై పిల్లలు పుట్టిన వారికి కూడా ఖచ్చితంగా సంతానం అందుతుంది. అంతేకాదు, ఈ ఆలయంలో ఉన్న ఎన్నో వింతలు విశేషాలు చూస్తే మీరు ఆశ్చర్యపోవటం ఖాయం. మరి ఆ ఆలయం ఎక్కడ ఉంది, ఆ ఆలయ వింతలు ఏంటి, పూర్తిగా ఆ ఆలయ రహస్యం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోను ఒక లైక్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోలు చేయటానికి ప్రోత్సాహాన్ని ఇచ్చిన వారవుతారు. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జిల్లా దివిసీమకు చెందిన ఒక మండలం మోపిదేవి. కృష్ణా జిల్లాలో విజయవాడకు 70 కిలోమీటర్ల దూరంలో, మచిలీపట్టణానికి 35 కిలోమీటర్ల దూరంలోను, గుంటూరు జిల్లా రేపల్లె పట్టణానికి 8 కిలోమీటర్ల దూరంలోనూ ఈ మోపిదేవి క్షేత్రం ఉంది. 216 జాతీయ రహదారిలో చల్లపల్లి పులిగడ్డ మధ్య మోపిదేవి క్షేత్రం ఉంది. ఇక్కడ రహస్యాలు ఎన్నో ఎన్నెన్నో. మోపిదేవిలోని వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానం దక్షిణ భారతదేశంలోనే షణ్ముఖ దేవాలయాల సరసున ప్రముఖ సుబ్రహ్మణ్యేశ్వర క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఈ స్వామివారి మహత్యం అపూర్వం. అంతుపట్టని వింతలకు నిలయం ఈ ఆలయం. దీనికి పూర్వం మోహినీపురమని పేరు. కాలచక్ర భ్రమణంలో పుట్టలన్నీ అంతరించి గ్రామంగా అవతరించి పుణ్యక్షేత్రంగా భాసిల్లుతుంది ఈ మోపిదేవి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలసిన ఈ ఆలయంలో స్వామివారి పానమట్టం వద్ద ఉన్న ఒక కన్నం నుండి సంవత్సరంలో ఒకసారి నాగుపాము బయటకు వచ్చి భక్తులకు దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో దేవునికి వ్యాధులు నయం చేసే శక్తి ఉందని, మ్రొక్కిన మ్రొక్కులు నెరవేర్చే మహిమ ఉందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయంలోని గర్భగుడిలో పాము చుట్టల మీద లింగం ఉంటుంది. ఇదే పానమట్టంగా చెప్తారు. స్వామివారికి వేరే పానమట్టం ఉండదు. ఇదే ఇక్కడ గొప్ప రహస్యం. స్వామివారి ఆలయం తూర్పు దిశగా ఉంటుంది. గర్భగుడిలో పాముల చుట్టల మీద లింగం ఉంటుంది. ఇదే పానమట్టం. పానమట్టం కింద అందరికీ కనపడే విధంగా లోపల ఒక రంధ్రం ఉంటుంది. అర్చన అభిషేకాల సమయంలో ఆ రంధ్రంలో పాలు పోయటం జరుగుతుంది. ఆలయ ప్రదక్షిణ మార్గంలో ఉన్న పుట్ట నుండి గర్భగుడిలోకి దారి ఉన్నట్లు, ఆ దారి నుండే దేవతా సర్పం పయనిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కలియుగాంతం వరకు స్వామివారు సర్పరూపం ధరించి మోపిదేవి క్షేత్రంలో ఉంటారని స్కందపురాణంలో ఉన్నట్లు అర్చకులు చెప్తున్నారు. ఈ క్షేత్రంలో అందరూ చూస్తుండగానే లోపల కన్నం నుండి స్వామివారు బయటకు వచ్చి పాము రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. ఇక మోపిదేవి క్షేత్ర మహత్యం గురించి తెలుసుకుందాం. మోపిదేవి క్షేత్రమును వెలుగులోకి తెచ్చింది సూచించిన వారు అగస్త్య మహర్షి. లోక శ్రేయస్సు కోసం ఇంద్రాది దేవతల ప్రార్థన మన్నించిన అగస్త్య మహర్షి లోపాముద్ర సహితుడై మహాపుణ్యక్షేత్రమైన కాశీపట్టణాన్ని వీడి తన శిష్యులతో కలిసి దక్షిణ భారతదేశంలో పర్యటిస్తూ కృష్ణానదీ తీరంలో ఉన్న కుమారక్షేత్రానికి విచ్చేసిన సందర్భంలో వెలుగు చూసిన మహాక్షేత్రమే మోపిదేవి క్షేత్రం. అగస్త్య మహర్షుల వారు మహాపుణ్యక్షేత్రమైన వారణాసిలో అత్యంత తపోనిష్ఠా గరిష్ఠులై ఉన్నారు. ఆ ప్రదేశాన్ని నేటికిని అగస్త్యకాశి అని పిలుస్తుంటారు. అంతటి మహర్షి లోకక్షేమానికై వారణాసిని వీడి రావాల్సి వచ్చింది. ఒకప్పుడు వింధ్యగిరి పర్వతం తామసంతో విజృంభించి ఆకాశంలోకి చొచ్చుకుపోయి సూర్యమండలాన్ని దాటి నిలిచిపోయింది. ఫలితంగా సూర్యగమనం ఆగిపోయి ప్రకృతి స్తంభించిపోయింది. గ్రహ సంచారాలు నిలిచిపోయాయి. ప్రజలు పీడితులయ్యారు. భూమి చలించిపోయింది. దేవలోకం గడగడలాడింది. ఇంతటి మహా ఉపద్రవాన్ని నివారించగలిగేది అగస్త్య మహర్షి మాత్రమేనని తలంచిన బ్రహ్మాది దేవతలు అగస్త్య మహర్షి వద్దకు చేరుకొని విషయాన్ని వివరించారు. యోగాదృష్టితో సర్వం తిలకించిన అగస్త్య మహర్షి లోకశ్రేయస్సు ముఖ్యమని తలంచిన వాడై పవిత్ర పుణ్యక్షేత్రం కాశీపురాన్ని వీడితే కల్పాంతమైనను తిరిగి తాను కాశీపురం చేరుకోవటం కుదరదని తెలిసినా కూడా అమరకార్యం తప్పదు అనుకున్నవాడై కాశీపురాన్ని వదలటానికే నిర్ణయం తీసుకున్నాడు. కాశీ విశాలాక్షి విశ్వేశ్వరులను తన మనోదర్పణంలో నిలుపుకొని లోపాముద్రా సహితుడై కాశీపురం నుండి ప్రయాణం ప్రారంభించాడు. తాను వెళ్లే దారిలోనున్న వింధ్యపర్వతం మహర్షి రాకను గమనించి సాష్టాంగపడినట్లు పరుండి మహర్షికి దారి ఇచ్చింది. అది తెలిసిన అగస్త్య మహర్షి నేను తిరిగి వచ్చే వరకు ఇట్లే ఉండమని శాసించాడు. మునిశక్తికి పర్వతం భయపడి అలాగే ఉండిపోయింది. ఇక అగస్త్య మహర్షి మనసులో ఇలా అనుకున్నాడు, తానీ కల్పంలో వచ్చేది లేదు, నీవు పైకి లేచేది లేదు అనుకున్నాడు. అగస్త్య మహర్షి లోపాముద్రా సహితుడై శిష్యబృందంతో కలిసి తీర్థయాత్రలు చేస్తూ కనిపించిన నదీ జలాల్లో స్నానమాచరిస్తూ హృదయ బింబితులైన విశ్వేశ్వరులను అందు నిలిపి ఆరాధిస్తూ పయనిస్తున్నారు ఆ ముని దంపతులు. ఎప్పుడు ఎక్కడ ఏ రీతిగా ఆ ముని తనను స్మరించి ఆరాధించినాడో ఆయా ప్రదేశాల్లో విశ్వేశ్వరుడు లింగరూపుడే నిలిచాడు.
ఆ ప్రదేశాలు దివ్యక్షేత్రాలుగా బాసిల్లినాయి, పుణ్యతీర్థాలుగా వినతికెక్కాయి. అగస్త్య మహర్షి సతీ సమేతంగా పవిత్ర గోదావరి తీరాల్లో పయనించి కృష్ణానదీ తీరానికి చేరుకున్నాడు. ఇంద్రకీలాద్రి చేరుకొని కనకదుర్గాదేవిని స్తుతించి పూజించారు. కృష్ణా తీరాన ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ పయనం సాగించారు. కృష్ణానది ఉత్తర వాహినిగా ప్రవహిస్తుంది. ముని దంపతులు ఉభయ రామలింగేశ్వర దర్శనం చేసుకున్నారు. శ్రీకాకుళాంధ్ర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వ్యాఘ్రపురం, ఇదే ఎప్పటి పులిగడ్డ చేరుకున్నారు. తన దివ్య దృష్టితో కుమారక్షేత్ర మహత్యాన్ని గాంచాడు. రెండవ వారణాసిగా తలంచి ఆనందించాడు. మహర్షి తదేక దృష్టి శిష్యులకు బోధపడలేదు. ఆ ప్రాంతమంతా పెద్ద పెద్ద పుట్టలతో నిండి ఉంది. మహర్షి ఆ రూపును మనసులో ఉంచుకొని దృష్టి సారించి ముందుకడిగేశాడు. లోపాముద్ర మరియు శిష్య బృందం మహర్షిని అనుసరించారు. అక్కడ వారికి వింత వింత దృశ్యాలు కనిపించాయి. వాటిని చూసి వారు ఆశ్చర్యపోయారు. ఒకచోట ముంగీసులున్నాయి, మరోచోట సర్పము తలను పైకి పెట్టి తోక నుండి నడుం వరకు చుట్టు చుట్టి ఉంది. తల పైభాగమున నెమలి నిలిచి ఉన్నది. ఆ దృశ్యం మహర్షికి ఆశ్చర్యం కలిగించింది. నెమలి కళ్లకు సంకెళ్ళు వేసుకున్నట్లు పెనవేసుకొని ఒక సర్పం ఉంది. మరికొంత దూరంలో నెమలి పాములు అన్యోన్యంగా ఆటలాడుకుంటున్నాయి. అగస్త్యునితో ఉన్నవారు వీటిని చూడలేకపోయారు. ఎన్నో విశేషములు కలగటంతో ముని తన దివ్యదృష్టిని ప్రసరించాడు. ఇక శిష్యులకు తాను దివ్యదృష్టితో చూసిన విషయాన్ని వివరించాడు. అగస్త్య మహర్షి తన దివ్యదృష్టితో క్షేత్ర మహత్యాన్ని గుర్తించి కృష్ణాస్రవంతి ఉత్తర తీరమున వ్యాఘ్రపురమునకు తూర్పున ఉన్న స్థలము కుమారక్షేత్రమని, ఈ స్థలము భక్తి ముక్తి ఫలప్రదమని తన శిష్యులకు వివరించినట్లు పురాణ కథలు చెప్తున్నాయి. తన శిష్యులకు అగస్త్య మహర్షి ఈ క్షేత్రం గురించి ఇలా చెప్పాడు. శిష్యులారా, సనక సనకస సనత్కుమార సనస్తు జాతులనడి దేవర్షులు సర్వదా 5 ఏళ్ల వయసు గలవారై ఉంటారు. పైగా వీరందరూ దిగంబరులు. నిరంతరం వారు భగవంతుని ఆరాధనలో ఉంటారు. అట్టి మహర్షులు ఒకసారి పరమేశ్వరుని దర్శించుకునేందుకు కైలాస పర్వతం చేరుకున్నారు. వారు వచ్చిన సమయానికి పరమేశ్వరుడు లేడు. లోకమాత పార్వతీదేవి, కుమారస్వామి కైలాసంలో కొలువుతీరి ఉన్నారు. ప్రశాంత స్వభావులైన జటాధారులైన దేవర్షులను, వారి ఆకారాలను వింతగా కుమారస్వామి చూస్తున్నాడు. అదే సమయంలో శశి, స్వాహ మొదలైన వేల్పు పడుచులు లక్ష్మీ, సరస్వతి, గిరిజ దర్శనానికై వచ్చారు. స్త్రీలు వింత వింత ఆభరణాలు, రంగురంగుల చీరలు ధరించి ఉన్నారు. అటు పక్కన దిగంబరులైన ఋషులు, ఇటు పక్కన వింత వింత ఆకర్షణలతో స్త్రీలు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రీతిగా కనిపించారు.
అటు జడధారులు, ఇటు సుందరీమణులు ఇటువంటి ప్రకృతిని చూసి శివకుమారుడు పక్కున నవ్వాడు. అది చూసిన పార్వతీదేవి ఇలా అన్నది, కుమారా, ఎందుకు నవ్వావు అని ప్రశ్నించింది. ఆ ప్రశ్న విన్న కుమారస్వామి లోలోన ఎంతో బాధపడ్డాడు. వచ్చిన తాపసులు స్త్రీలు జగన్మాతకు నమస్కరించి వెళ్ళిపోయారు. కుమారస్వామి నవ్విన వైనం, పార్వతి అడిగిన మాటలు వారికి తెలియవు. తెలియక చేసిన తప్పు పనికి పరిహారార్థమై తపస్సు చేసుకోవటానికి అనుమతి ఇవ్వమని తల్లిని ప్రాధేయపడ్డాడు. తల్లి కాదన్నా వెనక తపస్సు కోసం బయలుదేరాడు. తన రూపం ఇతరులకు కనిపించకూడదని వరగ రూపంలో పుట్టను ఏర్పరచుకొని అందులో తపస్సుకు ఉపక్రమించాడు. ఒకే పుట్టయితే ఎవరికైనా సందేహం రావచ్చని ఆ ప్రదేశమంతా పుట్టలతో నింపేశాడు. ఆ స్వామి మహిమతో సహజ వైర జంతువులు సైతం స్నేహంతో సమభావంతో ఉంటున్నాయని అగస్త్య మహర్షి తన శిష్యులకు వివరించాడు. అంతేకాదు, తాను దివ్యదృష్టితో చూసిన దృశ్యాలను సవివరంగా శిష్యులకు తెలియపరిచాడు. ఈ విధంగా శిష్య బృందానికి కుమారక్షేత్ర మహత్యాన్ని అగస్త్య మహర్షి వివరించి ఇలా అన్నాడు. కాబట్టి శిష్యులారా, సుబ్రహ్మణ్య స్వామి సర్వమై ఉన్న విధానం తెలుసుకున్నాం. ఈ క్షేత్రానికి ఆనుకొని కృష్ణానది ప్రవహిస్తున్నది. మనం మన పూర్వజన్మ పుణ్యం వల్ల ఈ ప్రదేశానికి వచ్చితిమి అని శిష్యులతో చెప్పాడు. అంతటా ఒక పెద్ద పుట్టలో ఒక దివ్యమైన రంగురంగుల కాంతితో వెలగటం అగస్త్య మహర్షి గమనించాడు. ఆ పుట్టలో నుండి ఓం నమశివాయ అను పంచాక్షరి మంత్రం శబ్దం వినిపించింది. అప్పుడు అగస్త్య మహర్షి దివ్యదృష్టితో చూడగా కుమారస్వామి శాప పరిహారార్థం ఇక్కడ తపస్సు చేసుకుంటున్నాడు అని గ్రహించాడు. అప్పుడు మహర్షులు లోపల నుండి 1000 పడగలతోనున్న ఒక దివ్యలింగాన్ని బయటకు తీసి పుట్టపైన ప్రతిష్ఠించి ఈ క్షేత్రానికి కుమారక్షేత్రమని అగస్త్య మహర్షి పేరు పెట్టారు. ఇదే ఇప్పుడు ఉన్న మోపిదేవి పుణ్యక్షేత్రం. కాబట్టి తొలుత స్వామిని అర్చించింది అగస్త్య మహర్షుల వారే. ఇక అగస్త్య మహర్షి చేత పూజింపబడిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి మహత్యాన్ని అవగతం చేసుకున్న దేవతలు మునులు ఎందరెందరో స్వామివారిని సేవించారు, ఆరాధించారు. ఈ ప్రశాంతమైన పుణ్యభూమిలో మునులు తపస్సు చేసుకోగలిగారు. ఇటువంటి మహిమాన్వితమైన పుణ్యక్షేత్రం కొన్ని వందల సంవత్సరాల క్రితం పుట్టలతో నిండి ఉండేది. దేవతాగణంచే పూజలందుకుంటున్న సుబ్రహ్మణ్యేశ్వర లింగం కూడా కొన్నాళ్ళు కాలగర్భంలో తన ఉనికిని విస్మరింపజేసి పుట్టలోనే అంతర్గతంగా ఉన్నాడు. ఈనాడు మనం చూస్తున్న సుబ్రహ్మణ్యేశ్వర లింగాన్ని వీరారపు పర్వతాలు అనే మహాభక్తుని కారణంగా చూడగలుగుతున్నాం. పుట్టలున్న ప్రాంతానికి సమీపంలోనే కుమ్మరి కులస్తులు నివసించేవారు. ఆ కులస్తుల్లో వీరారపు పర్వతాలు అనే వ్యక్తి ఉండేవాడు.
అతను మహాభక్తుడు. అతనికి స్వామి స్వప్నంలో సాక్షాత్కరించి తాను ఎక్కడున్నది చెప్పి తన లింగమున్న పుట్టను వెలికితీసి ప్రతిష్ఠించమని చెప్పాడు. ఆ విధంగా ఆ భక్తుడు లింగాన్ని వెలికితీసి పుట్టపై ప్రతిష్ఠింపచేశాడు. తాను ప్రతిష్ఠించిన దైవానికి తన వృత్తిని అంకితం చేశాడు. మట్టితో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇష్టమైన వస్తువులను తయారు చేసి వాటిని కాల్చి అవి చెడిపోకుండా స్వామివారికి సమర్పించి ఆలయంలో ఉంచేవాడు. అలా తయారు చేసిన విగ్రహాల్లో గుర్రం, నంది, కోడి, గరుత్మంతుడు, మహాతపస్వుల విగ్రహాలు ముఖ్యమైనవి. వాటిల్లో కొన్ని దేవాలయ మరమ్మతుల కారణంగా శిథిలమైపోగా ఆనాటి విగ్రహాల్లో నంది, గుర్రం ఈనాటికి స్వామివారి దేవాలయంలో భక్తులకు కనువిందు చేస్తున్నాయి. ఇదే ఇక్కడి స్వామివారి స్థల పురాణం. ఈ స్థల పురాణాన్ని వింటే చాలు సకల శుభాలు కలుగుతాయి. ఇక ఇక్కడ పిల్లలు పుట్టని వారు ఈ ఆలయంలో నాగమల్లి వృక్షానికి భర్త ముడుపు కట్టాలి. తరువాత భార్యాభర్తలు కలిసి ఊయల కట్టాలి. తరువాత భార్యాభర్తలిద్దరూ కలిసి ఈ ఊయలను 3 సార్లు ఊపాలి. ఈ ముడుపు ఊయల బయట దేవాలయం ఎదురు దుకాణాల్లో అమ్ముతారు. స్వామివారిని దర్శించుకున్న తరువాత నాగమల్లి వృక్ష సమీపానికి వచ్చి ఇలా ముడుపు కట్టి ఊయల కట్టాలి. ఇలా కడితే తప్పక సంతానం కలుగుతుందని, ఎంతోమందికి సంతానం అందిందని ఇక్కడ భక్తులు చెప్పుకోవటం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దయ వల్ల ఇదంతా జరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ క్షేత్రంలో ముఖ్యంగా వివాహం కానివారు, సంతానం లేనివారు స్వామిని కొలిసి సంవత్సరం తిరగకుండా మళ్ళీ వచ్చి మ్రొక్కులు తీర్చుకుంటూ ఉన్న సందర్భాలు లక్షల్లో ఉన్నాయి. అలాగే ఈ క్షేత్రంలో పుట్టుపోగులు, వెంట్రుకలు, అన్నప్రాసన, నామకరణం, అక్షరాభ్యాసాలు కూడా జరుగుతాయి. నాగుల చవితి, subrahmanya sashti వంటి పర్వదినాలతో పాటు ఆదివారం, గురువారం భక్తులు విశేషంగా సందర్శించి మ్రొక్కులు తీర్చుకుంటారు. స్వామివారి పర్వదినాల్లో మహన్యాసక రుద్రాభిషేకం, ప్రత్యేక అర్చనలు జరుగుతాయి. ఆలయంలో ప్రతిరోజు స్వామివారికి శాంతి కళ్యాణం జరుగుతుంది. మరెన్నో పూజలు, వ్రతాలు కూడా నిర్వహిస్తారు. కాలసర్పదోష నివారణ పూజ, సహస్రనామార్చన, స్వర్ణ బిల్వార్చన, అష్టోత్తర నామార్చన, గోపూజ, నాగశిల ప్రతిష్టా పూజలు నిర్వహిస్తారు. ప్రతి నెలా వచ్చే కృత్తికా నక్షత్రం రోజున రాహుకేతు సర్పదోష నివారణకు ప్రత్యేక పూజలు జరుగుతాయి. అలానే దసరా శమీ పూజ, కార్తీక దీపోత్సవం, ఆరుద్రోత్సవం విశేషంగా ఇక్కడ జరుగుతాయి. మాఘమాసంలో కళ్యాణోత్సవం, రథోత్సవం, వసంతోత్సవం వైభవంగా నిర్వహిస్తారు. ఇక్కడ నిత్య అన్నదానం ఉంటుంది. నాగదోషం ఉన్నవారు, వివాహం ఆలస్యమవుతున్న వారు ప్రత్యేక పూజలు జరిపించుకుంటారు. ఇక్కడ స్వామివారి ఆలయంలో పుట్టలో పాలు పోయటం విశేష సేవగా భక్తులు భావిస్తారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. చూపు మందగించిన వారికి దృష్టి ప్రసాదించటం ఈ స్వామి మహిమ.
మనోవ్యాధులను, శారీరక సంబంధ వ్యాధులు, మోకాల నొప్పులు, అన్ని రకాల వ్యాధులను ఈ స్వామివారు మాయం చేసే మహిమ స్వామికి ఉందని మంచి పేరు ఉంది. అలానే సకల విద్యలను ప్రసాదిస్తాడనే నమ్మకం ఉంది. అందుకే విద్యార్థులు కూడా విశేషంగా ఈ దేవాలయాన్ని దర్శించుకుంటారు. కాబట్టి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు మోపిదేవిలో వెలసి ఎన్నో వింతలు మహిమలు చూపిస్తూ భక్తుల కష్టాలు బాధలు తీర్చుతున్నాడు.